ఈ వర్మ వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారు? అంటే లోకేష్ వల్లే కూటమి అధికారంలోకి వచ్చింది. అసలు కూటమి ఎవరి వల్ల అధికారంలోకి వచ్చింది? చంద్రబాబు వల్ల వచ్చిందా, లోకేష్ వల్ల, లేకపోతే పవన్ కళ్యాణ్ వల్ల? ఈ వర్మ వ్యాఖ్యల ఆంతర్యం ఏంటి?
ఈ ముగ్గురు అలా కాదండి, ఎవరో
ఏదైనా ఒక పోస్ట్ గురించి ఇలా మాట్లాడుతున్నాడా?
కూటమి ఎవరో అధికారంలోకి వచ్చిందంటారు, ఇక్కడ ముగ్గురు కాదు,
జగన్ వైఫల్యం.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు తమ తమ యొక్క ప్రాధాన్యత మర్చిపోయి తమ యొక్క ప్రాధాన్యతను మర్చిపోయి కక్షాదింపు చర్యలకు వెళ్ళటం వల్ల ప్రజల్లో అన్ని వర్గాలని ఎక్సెప్ట్ బారింగ్ ఫ్యూ సెక్షన్స్ నెగిటివ్గా టచ్ చేయటం వల్ల ఆయన చేసిన దాంట్లో నాకు ఇది నవరత్నాల దాంట్లో కొన్ని చేశారు, మిగతా చేయకపోయినా కానీ మొత్తం డైవర్షన్ కక్షాదింపుకి వెళ్ళిపోవటం జరిగింది. నేను మళ్ళీ మన దగ్గర మాట్లాడుకున్నామండి మన ఎన్నికల ముందు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చెప్తానండి, ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇండిపెండెంట్కి వెళ్ళిన నూట ముప్పై స్థానాలు తక్కువ వచ్చేది కాదు అసలు, no doubt in that in that వేవ్లో.
అవును
జగన్ ఓడించడానికి ఎవరు బెస్ట్ ఫిట్టెడో వాళ్ళకి ఓటేసేవారు. ఉత్తర భారతీయ జనతా పార్టీ కనుక కలవకుండా ఉంటే వన్ సెవెంటీ ఫోర్ గెలిచేది.
అవును, మీరు మొదటి నుంచి అదే చదువుతున్నారు ఎలక్షన్స్ ముందర.
ఎందుకు నేను ఆధారాలండి నేను మాట్లాడేప్పుడు అరకులోయలో ఎవరు పోటీ చేశారు? ఉత్తర భారతీయ జనతా పార్టీ పోటీ చేసింది. సిపిఎం పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? నాటి చోకండి లక్షణం. ఈ మొత్తం తెలుగుదేశం పార్టీ కూటమికి ఎక్కువ ఓట్లు వచ్చినాయి అసెంబ్లీలో లక్ష, కానీ వైకాపా నెగ్గింది. తిరుపతిలో ఏడుకి ఏడు, నేను చెప్పింది నేను ఫిగర్స్తో చెప్తున్నాను, తిరుపతిలో ఏడుకి ఏడు సీట్లు టీడీపీ కూటమి నెగ్గింది. పార్లమెంట్ సీట్ ఎవరు నెగ్గారు? బీజేపీ ఓడిపోయి వాళ్ళు నెగ్గారు. రాజంపేటలో ఎవరు నెగ్గారు? నెగ్గింది మొత్తం ఇలే కదండి, ఒకసారి ఇంత తప్ప మెజార్టీ ఏందో లక్ష ఓట్లు మెజార్టీ వచ్చింది, రివర్స్ అయిపోయి ఎలా వెళ్తుంది ఎనభై
అంటే నేను అడుగుతుంది వర్మ వ్యాఖ్యల ఆంతర్యం ఏంటి? ఎందుకంటే వర్మ వర్మ గురించి నాగబాబు గారు కూడా మాట్లాడారు, వర్మ కర్మ అన్నట్టు మాట్లాడారు కదా.
కమింగ్ అంటే అంటే మీరు అన్నారు ఇందాక ఎవరో ఎవరో వర్మ గారు మొన్న ఓడిపోయారు వంగా గీత గారి చేతితో, అంతకుముందు ఓడిపోయినా ఈ రాష్ట్ర చేతితో రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా నిలబడి నలభై ఎనిమిది వేల ఓట్లు మెజార్టీ మెజార్టీ నేను ఓట్లు కాదు మెజార్టీతో నెగ్గిన ఘనత ఆయనకు ఉందండి. సరే, ఆయన మీద కొంచెం ల్యాండ్ అయ్యి ఇష్యూ వచ్చినా సరే కొంచెం గట్టిగా మాట్లాడిన వ్యక్తి, సమైకందరూ కూర్చున్న వ్యక్తి. ఇవాళ ఆయనకి మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు మిగతా వాళ్ళు నడకలేదు, ఆయన చంద్రబాబు నాయుడు త్యాగరాజులు చాలామంది ఉన్నారండి ఆంధ్రప్రదేశ్లో, త్యాగరాజులు చాలామంది ఉన్నారు.
మొన్న త్యాగం చేశాడు కదా సీటు.
ముఖ్యమైన త్యాగరాజు ఈయన, త్యాగరాజు వనం అస సభలో ప్రకటించారు కళ్యాణ్ బాబు గారు స్పష్టంగా ఈయన వల్ల అని చెప్పి ప్రకటించడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే మొట్టమొదటి నేను ఎమ్మెల్సీ చేస్తానని బహిరంగ సభలో ప్రకటించారు. ఇవాళ అక్కడ ఇంకో పవర్ సెంటర్ తయారవటం ఇష్టం లేకుండా ఇంకో పవర్ సెంటర్ ఇది నాదెండ్ల మనోహర్ గారు అడ్డా, ఇది ఎవడేమన్నా సరే ఇది పిఠాపురం అనేది కళ్యాణ్ గారు అడ్డా అని చెప్పేశారండి క్లియర్ కట్గా.
ఇంకొక సమాన్
ఎవరి కర్మతోటి మేము గెలవలేదు అనేది నాగబాబు వ్యాఖ్యలు.
నా నాగబాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, మిగతా వాళ్ళు ఏం మాట్లాడారు, బీజేపీ మీద ఏం మాట్లాడారు, ఉత్తర భారతీయ అహంకారం మీద మాట్లాడారు, తెలుగు భాష ఇవన్నీ ఆయన ఆయన వెస్టైల్ మనిషి, ఆయన సంగతి పక్కన పెట్టి వర్మ గారికి హామీ ఇచ్చింది అమలు చేయలేదు.
ఏంటి వర్మ భవిష్యత్ ఏంటి?
ఇంకో పవర్ సెంటర్ అక్కడ తయారవటం ఇష్టం లేక కళ్యాణ్ గారే ఆయనకి ఇవ్వకుండా ఆఫ్ చేశారనేది అక్కడ ఆయన అభిమానులు ఉన్న వినిపిస్తుంది, నేను కాదు. కావాలంటే you can knock any person అడగండి. మీరు మీరు మన ఇంటర్వ్యూలు కూడా చేసినట్టున్నారు మన వాళ్ళు. అందువలన ఇప్పుడు లోకేష్ గారిని ఆయన లోకేష్ గారు కూడా ఇష్టపట్ల కళ్యాణ్ గారిని రబ్బింగ్ ఆన్ రాంగ్ సైడ్. కానీ ఏం చేస్తాడు, నువ్వు మాట్లాడొద్దా అంటే ఏం చేయమంటారు సార్ ఆవేశం అంటారు. అందువలన ఇవాళ ఉత్తర భారతీయ జనతా పార్టీ మోడీ గారు, అమిత్ షా గారు ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని అటాక్ చేయాలనుకుంటే ఆ రోజు వాడుకోవడానికి అన్ని రంగాలు సిద్ధం చేసుకున్నారు. నేను ఆపరేషన్ బిరడా ఏదైతే ఆరు పార్టీలు ఉన్నాయో ఆరు పార్టీలో Telugu Desam party one stage twenty five రెండు వేల పద్దెనిమిదిలో ఫినిష్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఈయన కృషి వల్ల లేచి నిలబడింది, లేకపోతే ఈయన అడిగేవారండి.
అంటే వర్మ పార్టీ మారే అవకాశం ఏదైనా కనిపిస్తుందా?
అక్కడ వంగా గీత గారు ఉన్నారండి. పార్టీ మా బలవంతాన్ని పొగబెట్టి పంపిస్తే తప్ప ఆయన మారే అవకాశం కష్టమండి. పొగబెట్టి పంపిస్తే తప్ప, అది కళ్యాణ్ గారి ద్వారా పొగబెట్టి పెట్టాలని పెట్టాలనేది ఆయన ఉద్దేశమే ఉంటుంది. అందువలన ఆయన నిజంగా మొన్న ఎన్నికల్లో ఆయన పోటీ చేసి ఉంటే సిచ్యుయేషన్ డిఫరెంట్గా ఉండేది. డెఫినెట్గా సిచ్యుయేషన్ డిఫరెంట్గా ఉండేది. మిగతా చోట్ల వేరే, అక్కడ వేరే.
Okay.
Let us wait.